గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో చేతులు స్ట్రెచ్ చేస్తూ ఫోల్డ్ చేస్తూ ఈ వీడియోలో స్పెషల్గా చేతులకు సంబంధించి కొన్ని ఈజీ వ్యాయామాలు చూపిద్దాం అనుకుంటున్నాను. చేతుల్ని స్ట్రెచ్ చేయండి, గాలి తీసుకుంటూ ఫోల్డ్ చేయండి. ఇది కొన్నిసార్లు చేసుకోవడం వల్ల మీ చేతులు ఈజీగా రిలాక్స్ అవుతాయి. ఇక ఆ తర్వాత చేతులు రెండు పైకి తీసుకోండి, గాలి తీసుకుంటూ నెమ్మదిగా కిందికి తీసుకురండి, గాలి వదులుతూ. సో కొన్నిసార్లు రిపీట్ చేసుకోండి. ఇక ఒక five to ten times repeat చేసుకున్న తర్వాత ఒక చేతిని మాత్రం గాలి తీసుకుంటూ పైకి, ఆ తర్వాత ఇంకొక చేతిని గాలి తీసుకుంటూ పైకి వదులుతూ కిందకి. ఇది కూడా కొన్నిసార్లు రిపీట్ చేసి ఆ తర్వాత ఇక ఆర్మ్ రొటేషన్ చేయండి. సో ఇది కూడా గాలి తీసుకుంటూ ఎల్బోస్ పైకి, గాలి వదులుతూ కిందకి. కొన్నిసార్లు ఇది కూడా క్లాక్ వైజ్లో, యాంటీ క్లాక్ వైజ్లో కొన్నిసార్లు రిపీట్ చేసుకోండి. దీనివల్ల మీ భుజాలు మంచిగా ఫ్రీ అవుతాయి. ఇక ఆ తర్వాత సో కుడి ఎల్బోని, కుడి మోచేయిని, ఎడమ చేయిని మీరు ఎంత రైజ్ చేయగలిగితే అంత రైజ్ చేస్తూ రిలీజ్ చేసుకుంటూ ఉండండి. సో దీనివల్ల మీ బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, భుజాల నొప్పులు తగ్గుతాయి.